బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉల్లగడ్డల కారం చేస్తున్నాను. ఉల్లగడ్డల కారం ఎలా చేయాలో చూద్దాం ఒకసారి. దీంట్లో తెల్లగడ్డలు అనింటి ఎర్రగడ్డలు వేసేసి బాగా మిక్సీ కొట్టుకున్నాను. చూడండి, సగం ఎర్రగడ్డలు మిక్సీ అవ్వాలి, సగం అవ్వకుండా ఉండాలి. తొక్కడ తొక్కడగా కొట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసేసి ఆవాలు వేసేసి తాలింపుకి వేసేసాను. ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు పొండు మిరపకాయలు మిక్సీ కొట్టి పెట్టుకున్నాను. ఇవి ఉల్లగడ్డలు, ఆ ఉల్లగడ్డలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఉప్పు పచ్చిమిరపకాయలు అవి కొట్టేటప్పుడే ఉప్పు దాంట్లో వేసేస్తాను. రాళ్ళు ఉప్పు కొంచెం కొట్టేస్తాను. మళ్ళీ మనకు సరిపోయినప్పుడు సరిపోయేంత వేసుకున్నాము. టమాటకాయలు కూడా మిక్సీ కొట్టి పెట్టేసుకున్నాను. అవి కూడా దొగడ దొగడగా కొట్టాలి, నున్న కొట్టకూడదు. ఇంకా ఆవాలు కూడా వేసేసాను. ఆవాలు పక్కన పెట్టేద్దాము. అట్లే చూస్తా ఉన్నాను, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఇంకా ఇంగవ చెప్పాను కదా మీకు, నేను ఖచ్చితంగా ఇంగవ వేసుకుంటాను. అది పప్పు కానీ తాలింపు కానీ కర్రీ కానీ దేంట్లో చేసినా నేను తాలింపులో దీన్ని ఖచ్చితంగా ఇంగవ వాడతాను. చికెన్ మటన్లో వాడను, మిగతా వాటిలో అన్నింటిలో వాడతాను నేను. సరేనా? చూద్దాం ఈ తయారీ. చూడండి, ఎర్రగడ్డలు కొంచెం వేగుతానే ఉల్లగడ్డలు కూడా వేసేసుకోవాలా. ఎర్రగడ్డలు అంత ఎక్కువ వేపొద్దు, ఎందుకంటే మనం ఉల్లగడ్డలు వేపేటప్పుడు ఎర్రగడ్డ కూడా దాంతోపాటు ఏగుతుంది కాబట్టి. చూడండి, ఎర్రగడ్డ అంత ఎక్కువ వేయకముందే నేను ఉల్లగడ్డ కూడా వేసేసినాను. ఈ ఉల్లగడ్డ ఎర్రగడ్డ రెండు ఏగాలి, ఎందుకంటే మనం ఉల్లగడ్డ ఎర్రగడ్డ బాగా ఏగిన తర్వాత ఉల్లగడ్డ వేసినాం అనుకోండి అడుగంటేస్తుంది. కాబట్టి కొంచెం ఏకతలకి మనం వేసినాం అనుకోండి, అది కరెక్ట్గా దాంతోపాటు ఉల్లగడ్డలు కూడా ఏగిపోతాయండి. బాగా వేపేసి మూత పెట్టేసుకున్నాం. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచుదామండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ కలబెడదాము. కలబెట్టినాక మళ్ళీ ఏమేమి వేయాలనో కూడా మీకు వీడియోలో చెప్తా ఉంటాను. వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఇదిగోండి, 2 నిమిషాల తర్వాత మూత తీసేస్తున్నాను. మూత తీసేసినానండి. ఇప్పుడు చూద్దాము, అడుగంటకుండా బాగా వేపుకోవాలి చూడండి. ఎందుకంటే మనం ఎర్రగడ్డ సరిగా ఏకతలకి వేసినాం కాబట్టి అడుగంటకుండా నీట్గా ఎగుతుంది చూడండి. చూడండి, ఇటు వేపుకోవాలండి. ఇప్పుడండి మనము ఇంగవ చెప్పినాను కదండి, దొనుకొని ఇంగవ పొడి కొంచెం వేసుకున్నాము. ఎందుకంటే ఇంగువ ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ప్రతి ఒక్క దాంట్లో ఇంగ వేసుకోవటం మంచిదండి. ఇంగ వేసిన తర్వాత మనం కొంచెం బాగా కలుపుకున్నాము. చూడండి, బాగా ఎర్రగా ఏగుతుంది. ఎర్రగా ఏగుతుంది కాబట్టి ఇంకా కొంచెం ఏగనిద్దాము. ఎంత బాగా ఏగితే అంత టేస్ట్ ఉంటుంది. చిన్న మంట మీద వేపుతున్నాను నేను. మంట ఎక్కువ పెట్టేసి గబగబా అయిపోవాలని చెప్పేసి చేస్తే ఏ వంట కూడా రుచి ఉండదండి. చిన్న మంట మీద నిదానంగా చేసి చూడండి, టేస్ట్ ఎంత బాగుంటుందో. ఇప్పుడు మనం మిక్సీ కొట్టి పెట్టుకున్న పొడిమిరపకాయలు ఎర్రమిరపకాయలు కారం వేసేద్దాము.
కారం వేసేసిన తర్వాత ఇలాగ వేపుకోవాలండి నీట్గా. అది కూడా కాసేపు పచ్చివాసన పోయేట్టుగా బాగా యాగాలి. ఇప్పుడు దీంట్లోకి మనం పసుపు కొంచెం వేసుకున్నాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసినానండి. ఇప్పుడు ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసినానండి. ఇది వేసేసిన తర్వాత బాగా వేపుదాము. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా మనం వేసుకునేటన్ని నీట్గా ఈ విధంగా ఎర్రగా ఏగాలండి. వేగిన తర్వాత మనము టమాటకాయ కొట్టి పెట్టుకున్నాం కదా, టమాటకాయ కూడా అందులో వేసేద్దాము. ఇదండి, టమాటకాయ కూడా అందులో వేసేసి బాగా నీట్గా కలిపేద్దాము. కలిపేసి మూత పెట్టేద్దాము. ఇదిగోండి, కొంచెం వాటర్ అండి. మనం మిక్సీ టమాటకాయ కొట్టినాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి ఒక 3 స్పూన్లంతా అందులో పోసేసి కలిపేసుకున్నాము. కారం రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తూ ఉంటాను. లాస్ట్ వరకు చూస్తూ ఉండండి వీడియో, చాలా టేస్ట్ ఉంటుందండి.
ఉల్లగడ్డల కారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను కొంచెం దాంట్లో లైట్గా బెల్లం వేస్తానండి. బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇట్లా కొంచెం దాంట్లో వేస్తానండి బెల్లం.
బెల్లం వేసిన తర్వాత బాగా కలిపేద్దాము. చూడండి, నీళ్ళు వాటర్ ఏమే కానీ లేకుండా ఎంత నీట్గా గట్టిగా వచ్చేసిందో. ఇట్లా చేసి పెట్టుకున్నామంటే మనం దగ్గర దగ్గరగా 4-5 రోజులు కూడా చెడిపోకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారాల తరబడి ఉంటుందండి. ఉల్లగడ్డల కారం రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా గట్టిగా వేపేసుకోవాలండి. ఒక చుక్క కూడా నీళ్ళు ఉండకూడదు. చూడండి, ఈ విధంగా నీట్గా వేపేసుకోవాలి. చూడండి, సూపర్ ఉందండి. తిన్నాను ఇప్పుడే. తింటూ ఉంటే మళ్ళీ గుర్తొచ్చింది వీడియో పెట్టాలి కదా అని చెప్పేసి మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తున్నానండి. సరేనండి, మీకు కూడా నచ్చితే ఇలాగ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ మీద కొట్టండి. ఓకేనండి, బాయ్.